హాయ్ అండి అందరికీ, నేను మీ సుజాత భద్రం. నిన్న నేను కోలాటం వేసిన వీడియో పెడతా అన్నాగండి, ఇదే ఆ వీడియో. వెళ్ళిన తర్వాత బతుకమ్మ దగ్గర దండం పెట్టుకొని కొంచెం బొట్టు పెట్టుకొని కోలాటం అయితే స్టార్ట్ చేసామండి. అందరూ ప్రసాదాలు కనుక తీసుకొచ్చిన వాళ్ళందరూ ప్రసాదాలు పెట్టేసి దేవు అమ్మవారికి కొంచెం పసుపు కుంకుమ సమర్పించిన తర్వాత అప్పుడు కోలాటం స్టార్ట్ చేశారన్నమాట. వాళ్ళందరూ ఎక్స్పీరియన్స్ కదా, నేను మాత్రం న్యూ స్టూడెంట్ అనమాట. చిన్నగా స్టార్ట్ చేశా. ఇంకా అందరూ వేస్తుంటే వాళ్ళని చూసి నేను చిన్నగా ట్రై చేశా. ఫస్ట్ టైమే కదా, అందుకనే రాలేదనమాట, తక్కువే. వాళ్ళందరూ మాత్రం బాగా వేశారు. అమ్మాయిలు ఆడపిల్లలందరూ యూనిఫామ్ శారీ కట్టుకున్న వాళ్ళైతే ఇంకా బాగా వేశారనమాట. వాళ్ళు బాగా ఎక్స్పీరియన్స్ ఉండి ఈ పిల్లలు కూడా బాగా వేశారండి. అందులో ఒక చిన్న పాప ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి అయితే అసలు మామూలుగా వేయట్లేదు అసలు. నాకు పొద్దాక అమ్మాయినే చూడాలనిపించింది, అంత బాగా వేసింది. దేవుడి పాట కూడా ఒకటి పాడింది, ఆ పాట కూడా నేను వీడియో తీశాను. అయితే కాసేపు ఆగిన తర్వాత
ప్రణమామి సదాశివలింగం దేవముని ప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణ దర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
ఆ పాప పాట పాడటం అయిపోయిన తర్వాత మళ్ళీ కోలాటం వేసామండి కాసేపు. ఇంకా తొమ్మిదిన్నర పదింటి దాకా అక్కడే ఉన్నాం. ఇంకా ఫస్ట్ టైం కదా, ఇంకా రావాలనిపించలేదు, కానీ ఇంకా టైం అయిపోతుందని వచ్చేసాం. నా వీడియో నచ్చితే లైక్.